ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel. Arunachalam పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ వివరాలు పూర్తిగా అందించడానికి ప్రయత్నిస్తాను. చివరి వరకు ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందు రోజు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం, మరుసటి రోజు కార్తీక పౌర్ణమి వెలుగులో గిరి ప్రదక్షిణం, స్వామివారి దర్శనం, ఇది చాలు ఈ జన్మకి అని అనిపించింది. అరుణాచలానికి డైరెక్ట్గా ట్రైన్స్ ఏమీ కూడా ఉండవు. కట్పాడి జంక్షన్ వరకు మాత్రమే ట్రైన్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అక్కడి నుంచి thiruvanamalai కి లోకల్ ట్రైన్స్ అనేవి ఉంటాయి. లేదా బస్సులు కానీ ఆటోలు కానీ కట్పాడి జంక్షన్ నుంచి కూడా నిత్యం ఉంటూనే ఉంటాయి. మేము కట్పాడి జంక్షన్లోనే రైల్వే స్టేషన్లోని ఫ్రెష్ అయిపోయాము. అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. మీరు ఫ్రెష్ అవ్వాలి అనుకుంటే కొంత టూ హండ్రెడ్ దగ్గర అమౌంట్ పే చేసినట్లయితే కనుక అక్కడ రూమ్స్ ఉంటాయి. అయితే అక్కడి నుంచి లోకల్ ట్రైన్లోని thiruvanamalai కి చేరుకున్నాము. ఒకటిన్నర నుంచి రెండు గంటల సమయంలోనే పట్టింది అంతే. thiruvanamalai స్టేషన్ నుంచి కూడా స్వామివారి గుడికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మాత్రమే ఉంటుంది. నడిచి వెళ్ళిపోవచ్చు, లేదా ఆటోలు కూడా ఉంటాయి. ఇక్కడే రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి లగేజ్ అది కూడా పెట్టుకోవచ్చు. లేదా ఓన్లీ లగేజ్ మాత్రమే పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న దుకాణం లాంటివి కూడా ఇక్కడ సౌకర్యాలు ఉంటాయి. ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం వెళ్దామా, లేదా స్వామివారి దర్శనం ముందు చేసుకుని ప్రదక్షిణం చేద్దామా అంటూ ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళేటప్పటికీ చల్లని వెన్నెల వెలుగు మమ్మల్ని ముందు గిరి ప్రదక్షిణ చేయమనే చెప్పింది. అంతే, రాజగోపురం వద్ద దీపం వెలిగించి అరుణాచల శివ అంటూ అరుణగిరికి ఎడమవైపు నుండి నడక అనేది ప్రారంభించాము. గిరి ప్రదక్షిణ అంతా పూర్తి అయ్యి మరలా రాజగోపురం వద్దకే చేరుకోవాలి. మొదటగా ఇంద్రలింగం దర్శనం చేసుకున్నాము. కొంత దూరం వెళ్ళేసరికి అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము, ఇలా అష్టలింగముల దర్శనంతో పాటు మార్గం మధ్యలోని సూర్యలింగము, చంద్రలింగంతో పాటు మోక్ష మార్గం కూడా దర్శించుకున్నాము. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో ఎన్నో ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా శ్రీ శేషాద్రి స్వామి వారి ఆశ్రమము, దూర్వాస మహర్షి ఆశ్రమము, రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తాయి. తప్పనిసరిగా ఈ యొక్క ఆశ్రమాలను దర్శించుకోవాలి అనేది ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉంటారు అందరూ. అసలు గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు అంటే ఈ ప్రాంతాన్ని thiruvanamalai అంటారు. ఇక్కడ పంచభూత లింగాలలో అగ్నితత్వంగా ఉన్న పరమేశ్వరుడు ఒక పర్వత రూపంగా కొలువై ఉన్నాడు అనే నమ్మకమే అరుణాచలంలో అరుణగిరిగా పిలిచే ఈ పర్వతం అన్నమాట. అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టే అని అంటారు. ఇలా ప్రదక్షిణం చేయటం వల్ల మనలో ఉన్నటువంటి పాపకర్మలు తొలగిపోతాయి, అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల భౌతికంగాను, మానసికంగాను, శారీరకంగాను, ఆధ్యాత్మికంగా కూడా మనలో తెలియనటువంటి ఏవో మార్పులు చోటు చేసుకుంటాయని చాలా మంది నమ్ముతారండి. ముఖ్యంగా మానవ మాత్రులుగా మన నమ్మకం ఏమిటి అంటే గిరి ప్రదక్షిణ చేయటం వల్ల అనారోగ్యం తొలగిపోతుంది, మంచి జరుగుతుంది, పరమేశ్వరుని ఆశీర్వచనం లభిస్తుంది అనే నమ్మకం. గిరి ప్రదక్షిణ ఎవరు అయినా చేయవచ్చు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా, ధనిక పేద, కుల మత భేద వర్గాలు ఏవి కూడా లేకుండా నమ్మకము భక్తి ఉన్నవారు, శక్తి ఉన్నవారు ఎవరైనా సరే గిరి ప్రదక్షిణ చేయవచ్చండి. ఎప్పుడు చేయవచ్చు అంటే సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడైనా సరే గిరి ప్రదక్షిణ చేయవచ్చు. ఇక్కడ నిత్యము ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారటండి. అయితే ఉదయం పూట కంటే సాయంత్రం వేళలోనే అయితే ఎండ ఉండదు కాబట్టి కాస్త సౌఖ్యంగా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు.
గిరిప్రదక్షిణ చేయడానికి ఎటువంటి దీక్ష నియమాలు ఉండవండి. ఆహారం తీసుకోకుండా ఏమీ తినకుండా నడవాలి అనే నియమం ఏదీ లేదు. చక్కగా నచ్చింది తింటూ ఆహారం నీరు తీసుకుంటూనే ఆధ్యాత్మికంగా ఉంటూ ప్రదక్షిణ చేసుకోవచ్చు అని అరుణగిరికి సంబంధించిన శాస్త్రం ప్రకారం పెద్దవారు చెప్తారు అన్నమాట. నేను మాత్రం దారిలో నాకు నచ్చిన పదార్థాలు ఏమి కనిపించినా తింటూ కొబ్బరి బొండం నీరు తాగుతూనే ప్రదక్షిణ చేశాను. నా ఆత్మారాముడిని మాత్రం కష్టపెట్టలేదండి. మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఒక్కో దిక్కు వైపు వెళ్తుంటే ఒక్కొక్క లింగం దర్శనం వస్తుందండి. ఈ అష్టలింగాలు నైరుతి దిక్కుగా వెళ్తే నైరుతి లింగమని, ఈశాన్య దిక్కుగా వెళ్తే ఈశాన్య లింగమని, ఏ దిక్కుకు వెళ్తే ఆ లింగాలు అంటే ఆ దిక్కుకు సంబంధించిన అధిష్టాన దేవత ఎవరైతే ఉంటారో వారి స్వయంగా ప్రతిష్ఠించిన లింగం అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ ఒక్కొక్క లింగం ఒక్కొక్క శక్తిని కలిగి ఉంటాయండి. కుబేరలింగమును దర్శిస్తే ఆర్థిక బాధలు తొలగిపోతాయి, యమలింగాన్ని దర్శిస్తే ఆయువు పెరుగుతుంది అని అంటారు. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఎన్నో ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. అన్నీ కూడా దర్శించుకోవాలని పెద్దలు చెప్తారండి. ఏ ఆలయం దర్శనం చేసుకున్నా సరే బయటకు వచ్చి ఒక్కసారి అరుణగిరి వైపు చూస్తే ఆ స్వామి దర్శనము గిరిలో కనిపిస్తుందంటండి. అంటే వినాయకుని దర్శనం చేసుకుని బయటకు వచ్చి అరుణగిరి వైపు చూస్తే వినాయకుని రూపం కనిపిస్తుందంట. ఇది ఆధ్యాత్మికంగా భావన పొందిన వారికి మాత్రమే కలుగుతుందంట.
కుబేరలింగం దాటిన తర్వాత మోక్ష మార్గం కనిపిస్తుందండి. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే చాలా చిన్న మార్గం ఉంటుంది. ఇందులోనే లోపల మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. మధ్యలోని శ్రీచక్రంలాగా ఒక చక్రం రాతి మీద చెక్కబడి ఉంటుంది. చివరిలో ఉన్న మార్గము కిందికి తోసినట్లుగా అనుభూతి చెందుతారు. ఎంతటి లావుగా ఉన్నవారైనా ఒక పక్కగా పడుకుని బయటికి వస్తే చక్కగా మోక్ష మార్గం నుండి బయటికి వస్తారు. అనారోగ్య రుగ్మతలతో బాధపడుతున్న వారు ఒక్కసారి ఇలా చేస్తే ఖచ్చితంగా వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది అని అందరి నమ్మకం. నేను అది అనుభూతి చెందాను. నేను వెళ్ళినప్పుడు ఒక ఆమె తన ఆరోగ్యం కోసం మోక్ష మార్గం నుండి రావాలని ఉంది, కానీ బయటకు వస్తామా లేదా అంటూ భయం వేస్తుంది అని చెప్పారు. నేను ఆమెకు దగ్గర ఉండి ముందు నేను వెళ్ళి వచ్చి తర్వాత ఆమెను పంపాను, కొంత ధైర్యం వస్తుంది కదా అని. చాలా చక్కగా ఆమె మోక్ష మార్గం నుండి బయటకు వచ్చారు. ఆమె చాలా సంతోషపడ్డారు. పద్నాలుగు కిలోమీటర్లు మీరు ఎక్కడ చూసినా సరే అరుణగిరి దర్శనం మాత్రం కలుగుతూనే ఉంటుంది.
గిరిని చూస్తూ అరుణాచల శివ అని పలుకుతూ ప్రదక్షిణం చెయ్యాలి. ఇతర ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. బయట విషయాలు కానీ ఇంటి విషయాలు కానీ ఎవరినైనా తిట్టడము, దూషించడం లాంటివి ఏమీ చేయకూడదు. పద్నాలుగు కిలోమీటర్లలో కూడా చుట్టూ ఉన్న పరిసరాలలో ప్రతి దానిలో కూడా ఏదో ఒక విషయం దాగి ఉంటుంది. అన్నింటినీ గమనిస్తూ సాక్షాత్తు పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామని తలుచుకుంటూ జీవితంలో మీకు భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే ఎంత ఎండ ఉన్నా, ఎంత చలి ఉన్నా, ఎంత వాన ఉన్నా, రాళ్ళు ఉన్నా, రప్పలు ఉన్నా, ఒంటి చెయ్యి కలవారు అయినా ఒంటి కాలు కలవారైనా ఎన్నో అనుభూతులతో స్వామివారి మహిమలతో ప్రదక్షిణ చేసేస్తామండి. అయితే ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే నిజానికి ఏ రోజైనా సరే గిరి ప్రదక్షిణ చేయవచ్చు. అయితే వీకెండ్స్ డేస్లో మాత్రము ముఖ్యంగా తిథులలోని అంటే పౌర్ణమి తిథి అలాంటి సమయంలో మాత్రము చాలా జనం ఉంటారండి. అన్ని శివలింగాలు చక్కగా దర్శించుకోవాలి అంటే నార్మల్ డేస్లో గిరి ప్రదక్షిణ ప్లాన్ చేసుకుంటే మంచిదండి. అయితే ఇక్కడ శాస్త్రం ప్రకారం గిరి ప్రదక్షిణ చేయడానికి ఒక్కో రోజుకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది అంట. సోమవారం చేస్తే మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని, మంగళవారం చేస్తే కుజదోషాలు తొలగిపోతాయని, బుధవారం చేస్తే బుద్ధి కుశలత వస్తుంది అని, గురువారం చేస్తే గురు అనుగ్రహం దొరుకుతుందని అంటారు. అయితే నిజానికి ఏ రోజు అయినా మన మనస్సంకల్పం మన తండ్రికి తెలియదా చెప్పండి? అయితే గిరి ప్రదక్షిణ దర్శనం ముందు చెయ్యాలా, దర్శనం తర్వాత చెయ్యాలా అంటే ఏది అయినా మంచిదే అండి. మొదట వెళ్ళగానే టైం చూసుకొని లైన్ తక్కువగా ఉంది అంటే ముందు అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ చేయవచ్చు. లేదా మనం గుడికి వెళ్ళినప్పుడు ముందు ప్రదక్షిణ చేసి తర్వాత దైవంను దర్శిస్తాము కదా అని అనుకుంటే అలా కూడా చేయవచ్చు. అయితే ఏ సమయం మంచిది అంటే రెండుసార్లు నా అనుభవంతో చెప్తున్నాను. ఉదయం మూడు గంటలకు మొదలుపెట్టి తొమ్మిది గంటలు అలా పూర్తి చేసుకోవడం మంచిది. ఎందుకంటే అన్ని దేవాలయాలు కూడా తెరిచి ఉంటాయి, దర్శనం చేసుకుంటూ వెళ్ళవచ్చు. వీలు కుదిరితే ఆ రోజే గర్భగుడిలో ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనం కూడా చేసుకోవచ్చు. లేదా సాయంత్రము నాలుగు లేదా ఐదు గంటలకు మొదలుపెట్టి రాత్రి పది గంటలు అలా పూర్తి చేయవచ్చు. కానీ చాలా ఆలయాలు మూసి ఉంటాయి, దర్శనం లభించకపోవచ్చు. అయితే పౌర్ణమి రోజు మాత్రము ఆలయాలు తెరిచి ఉంటాయి. నేను ఈ సమయంలోనే గిరి ప్రదక్షిణ చేశాను. రెండుసార్లు కూడా పౌర్ణమి తిథిలోనే చేయటం వలన ఆలయాలన్నీ తెరిచి ఉన్నాయి. అది నాకు స్వామి ప్రసాదించిన అదృష్టంగా భావిస్తున్నాను. కానీ రమణ మహర్షి ఆశ్రమం దర్శించుకోలేకపోయాను. ఇక్కడ ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది శివలింగాలు ఎలా అయితే దర్శనమిస్తాయో అలాగే ఎనిమిది నందీశ్వరులను కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి నందీశ్వరుడు కూడా అరుణగిరి వైపు చూస్తూ ఉండడం ఒక విశేషం. గిరి ప్రదక్షిణ అంతా పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి కూడా కనీసం ఐదు నుంచి ఆరు గంటల సమయం ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే ఆలయం చాలా పెద్దది, లోపలంతా కూడా ఆలయం చాలా పెద్దగా ఉంటుందండి.
మనకి ముఖ్యమైన తిథులు అంటే ఈ పౌర్ణమి ఇలా ఎక్కువ ఏమైనా మంచి తిథులు ఏమైనా ఉన్నట్లయితే కనుక ఇంకా చాలా జనం ఉంటారు కాబట్టి మనకి గిరి ప్రదక్షిణకి ఎంత సమయం అయితే పడుతుందో అంత సమయము దర్శనానికి కూడా వేచి ఉండాల్సి ఉంటుందండి. గుడి లోపలికి ప్రవేశించిన తర్వాత కూడా కొన్ని ఉప ఆలయాలు లోపల ఉంటాయండి. సిద్ధి వినాయకుని యొక్క ఆలయము ఉంటుంది, శివాలయము ఉంటుంది, నాగప్రతిష్ఠ చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, ఇలా ఎన్నో రకాల ఆలయాలు ఉంటాయి. నందీశ్వరిని చూడటానికి రెండు కన్నులు సరిపోవండి. ఎత్తైనటువంటి పెద్దగా ఉన్నటువంటి నందీశ్వరుడు అక్కడ దర్శనం ఇస్తూ ఉంటారు మనకి. ఆ శివయ్య అనుగ్రహంతో ఖచ్చితంగా అందరూ వెళ్ళి దర్శనం చేసుకోవాలని భావిస్తూ ఓం నమః శివాయ.
నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా అగ్నితత్వంగా వెలసి ఉన్న ఆ పరమేశ్వరుని యొక్క దీవెనలతో ఎప్పుడూ కూడా arunachalam వెళ్ళని వారైతే గనక ఖచ్చితంగా అరుణాచల గిరిప్రదక్షిణ చేసుకొని ఆ తండ్రి యొక్క దర్శన భాగ్యాన్ని కలిగించమని ప్రార్థన చేసుకుంటూ, ఇంతకు ముందు వెళ్ళిన వారు గిరిప్రదక్షిణ చేసిన వారు అయితే మరలా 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 గిరిప్రదక్షిణ చేసుకొని అరుణాచలేశ్వరుని దర్శనం కల్పించుకునే భాగ్యాన్ని కలిగించమంటూ ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందించాలని ప్రార్థిస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. దయచేసి సపోర్ట్ చేయండి. Subscribe my channel, please like and share my video. Thank you for watching.